జొన్నలతో ఈజీగా పేలాలు ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. ఇలా వాటర్ని బాగా వేడి చేసుకోవాలి. వాటర్ని వేడైన తర్వాత కప్పు జొన్నలు వేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. వాటర్ మొత్తం వంపేసుకోవాలి. చల్లగైన తర్వాత క్లాత్ పైన వేసుకుని ఒక అరగంట పాటు ఆరబెట్టుకోవాలి. ప్యాన్ పెట్టుకుని మనం ఆరబెట్టుకున్న జొన్నలు హాఫ్ కప్ వేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని 4-5 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. 4-5 నిమిషాల తర్వాత మూత పెట్టుకుని స్టవ్ అనేది హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఒక 2 నిమిషాల తర్వాత ఇలాగా జొన్న పేలాలు తయారవుతాయి. స్టవ్ మీద పెట్టుకున్న ప్యాన్ అనేది మందంగా ఉండాలి. లేకపోతే కనుక జొన్న పేలాలు అనేది మాడిపోతాయి. జొన్నలన్నీ ఒకేసారి కాకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ పేలాలని చేసుకోవాలి. అదే కనుక మీరు జొన్నలన్నీ ఒకేసారి అయితే కొన్ని పేలాలా తయారయ్యి మిగిలిన జొన్నలు అలాగే ఉండిపోతాయి. ఇలా జొన్న పేలాలు తయారైన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. జొన్నలన్నీ కొద్ది కొద్దిగా వేసుకుంటే.